Secunderabad cantonment Congress senior నాయకుడు శాంసన్ రాజు ఆధ్వర్యంలో అన్నానగర్ నుండి రసూల్పుర ఉషా గోదాం వరకు జరిగిన మట్టల ఆదివారం ర్యాలీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ శాంసంగ్ రాజుతో కలిసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. కంటోన్మెంట్ రెండో వార్డులో ప్లకార్డులతో పెద్ద ఎత్తున పాస్టర్లు, క్రైస్తవులు నినాదాలు చేస్తూ ర్యాలీలో ముందుకు సాగారు. గుడ్ ఫ్రైడే ముందు యేసుక్రీస్తు తిరిగి భూలోకానికి వచ్చిన రోజు మట్టల ఆదివారంగా జరుపుకోవడం సంతోషకరమని అన్నారు. అనంతరం సర్వే సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ అన్ని మతాలను సమానంగా చూస్తూ సెక్యులర్ వాదానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, మతతత్వ పార్టీ రాజ్యమేలుతూ దేశాన్ని చిన్నాభిన్నం చేస్తుందంటూ విమర్శలు చేశారు. మతతత్వ పార్టీల మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
పరిచర్య చేస్తున్నా. చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో మా శాంసన్ రాజు గారు వారి ఆధీనంలో అన్ని చర్చిలను కలిపి అద్భుతమైన ర్యాలీ చేశారు. మట్టల ఆదివారం ప్రత్యేకత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి శిలువలో మరణించడానికి వారం రోజులు గుడ్ గుడ్ ఫ్రైడేకి ముందు ఆదివారం మట్టల ఆదివారం రోజు ఆయన యెరూషలేముకి వెళ్ళి మరి మనందరి పాపాల కొరకు ప్రాణం పెట్టారు శిలువలో. ఆయన రక్షణ మనకు ఇవ్వడానికి శిలువలో మరణించాడు. మరి దీన్ని బేస్ చేసుకొని ఈ రసూల్పుర అన్నానగర్ పరిసర ప్రాంతాల్లో క్రైస్తవులు అన్ని సంఘాలను ఐక్యపరిచిన శాంసన్ రాజు గారికి అన్ని సంఘాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు అందరూ కలిసి ఉండాలి, అన్ని మతాల వారు కులాల వారు కలిసి ఉండాలని గొప్ప సంకల్పంతో వీరు శాంసన్ రాజు గారు చేసిన ఈ యొక్క మంచి కార్యాన్ని పాస్టర్లందరం హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు నా పేరు bishop Elisha, Sukkot Gospel Church, Sukkot Gospel Church. నా పేరు bishop Elisha, Sukkot Gospel Church. ప్రియులారా, మరి ఈ రోజు మట్టల ఆదివారము అనగా యేసు క్రీస్తు మానవాళి పాప పరిహారార్థమై సిలువలో బలియాగము చేయుట కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము యెరూషలేము వీధుల్లో సంచరించినటువంటి దినము. మానవాళి యొక్క పాప పరిహారము కొరకై సిలువలో బలియాగం చేయబడినాడు. దయచేసి ఆ పురస్కరించుకొని ఈ మట్టల ఆదివారమును మేము ఏర్పరచుకున్నాము. దయచేసి ప్రతి ఏటా జరుగుతోంది కానీ మరి ఇంత ఐక్యంగా జరగలేదు. ఈ రోజున మా రసూల్పుర అన్నానగర్ పాస్టర్స్ అసోసియేషన్, అంతేకాకుండా అన్నానగర్ రసూల్పురలో ఉన్న ప్రతి క్రైస్తవులను ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి ఇంత జయప్రదంగా ఈ యొక్క మట్టల ఆదివారాన్ని, శాంతి ర్యాలీని, మీటింగ్ను జరిపిస్తున్న ప్రియులు, మరి దీనికంతటికి మరి కారకులైనటువంటి ప్రియులు శ్రీ గోన శాంసన్ రాజు గారికి మా అందరి తరపున, ఈ పాస్టర్స్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ఈ లోకానికి ప్రేమను పంచడానికి వచ్చారు. ఆయన ప్రేమ పరిపూర్ణత ఏమిటనగా ఈ లోకములో దీనుడై జన్మించి సర్వమానవాళి కోసం అనగా లోక కళ్యాణం కోసం కల్వరి శిలువలో మరణించి మూడవ దినాన సజీవుడై లేచాడు. అది యేసుక్రీస్తు ప్రేమకు పరిపూర్ణతను తీసుకుని వచ్చింది. ఆయన కుల మతాలకు ఎలాంటి భేదం లేకుండా అందరి కొరకు మరణించి అందరి కొరకు సజీవుడై తిరిగి లేచి మరి ఈ లోకంలో అందరినీ రక్షించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి నాందిగా పునాదిగా ఉన్నటువంటి శాంసన్ రాజు గారును మరి దేవుడు ఇంకా ఆశీర్వదించి ఇలాంటి కార్యక్రమాలు సర్వమానవాళి కొరకు, సర్వమానవాళి ప్రేమ కలిగి జీవించుట కొరకు, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రేమ, ఈ మత సామరస్యం కొరకు పాటుపడుతున్న మరి శాంసన్ రాజు గారిని దేవుడు ఇంకా ఈ క్రైస్తవ సంఘాలను ఐక్యపరుస్తూ మానవాళికి నిజమైన మానవత్వాన్ని అందించుటకు మీరు ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సర్వమానవాళికి యేసుక్రీస్తు ప్రేమ పంచుతూ యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని మేము సువార్తను ప్రకటిస్తున్నాం. Thank you so much.
ఒకటే నిమిషం, లాస్ట్ ఫైనల్. ఒక్క నిమిషం అన్న, ఏమనుకోద్దు.
మీడియా విధంగా మరి ఈ దినము ఆ మట్టల ఆదివారం అనగా యేసు క్రీస్తు ఈ లోక మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి తాను రాజుల రాజుగా ఊరేగించిన దినము. దాని కొరకు మేమందరం ఉత్సాహంగా ఆ యేసు క్రీస్తును మరి ఊరేగింపుగా అనగా మరి తన యొక్క శాంతి సమాధానం అందరికి తెలియజేసిన కొరకు మేము శాంతి ర్యాలీ తీసిన కొరకు ఇచ్చిన మంచి సమయానికి వందనాలు చెల్లిస్తూ, ప్రాముఖ్యంగా దీనికి ఐక్యత పరిచి దీని కొరకు ఏర్పాటు చేసిన ఆ మరి నాయకులు మన మధ్య ఉన్నారు. శాంసన్ రాజు గారు. ఈ యొక్క రసూల్పుర, అన్నానగర్ ఈ యొక్క పరిసర ప్రాంతాలు ఉన్న
నమస్కారము, నా పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ వార్డ్ టూల పండగ వాతావరణం జరుగుతుంది. కంటోన్మెంట్ వార్డ్ టూ అంటేనే ఇందిరమ్మ నగర్ అంటే పెద్ద స్లమ్ ఇది. ఈ స్లమ్ల మూడు లక్షల మంది ఉన్నారు. ఇందులో క్రైస్తవులది ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి. ఇరవై వేల కుటుంబాలలో మా దగ్గర ఉన్నాయి ఒక పదిహేను చర్చిలు. ఈ పదిహేను చర్చి పాస్టర్లు అందరినీ నేను కలిపి ఈ మట్టల ఆదివారం కార్యక్రమం చేద్దామని చెప్పి నేను పాస్టర్లతో మాట్లాడినా. పాస్టర్లు కూడా చాలా సంతోషపడ్డారు. పాస్టర్లకు చెప్పడం ఏంటంటే మనం ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకుంటామని చెప్పి నేను పాస్టర్లతో మాట్లాడితే పాస్టర్లు అందరూ ఒప్పుకోరు. ఈ కంటోన్మెంట్ రసూల్పుర ఇందిరమ్మ నగర్ పడ్డప్పటి నుంచి, బస్తీ పడ్డప్పటి నుంచి ఇప్పుడు దాకా క్రైస్తవులు ఎప్పుడూ ఐకమత్యంగా కాలేదు ఈ- ఈ బస్తీలో. కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది, క్రైస్తవులందరినీ కలిపి మనం ముందుకు పోతే చాలా బాగుంటుంది అని చెప్పి నేను అనుకొని మా పాస్టర్లతో అందరితో మాట్లాడితే అందరూ ఒప్పుకోరు. కాబట్టి ఈరోజు ఇంత పెద్దగా ఈ ర్యాలీ సక్సెస్ అయింది. ఈ ర్యాలీ సక్సెస్ అయిన అందరికీ, మా పాస్టర్లందరికీ మనస్ఫూర్తిగా నేను వందనాలు చెప్తూ మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నాను.
ర్యాలీ నిర్వహించడానికి కేంద్ర మాజీ మంత్రి గారు సర్వసత్యనారాయణ గారు వచ్చారు. అట్లనే ప్రీతం గారు కూడా వస్తున్నారు. ఇంకో పది పదిహేను నిమిషాల ప్రీతం, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు కూడా వస్తున్నారు. అట్లనే పిడమర్తి రవి గారు కూడా వచ్చారు, బొల్లు కిషన్ గారు కూడా వచ్చారు, వెన్నెలమ్మ కూడా వస్తుంది. ఇంకొక ఐదు పది నిమిషాల్లో నాకు ఫోన్ చేసింది, అన్నయ్య నేను వస్తున్నాను అని చెప్పింది. కాబట్టి ఈ ఈ కంటోన్మెంట్లో ఉన్న లీడర్లంతా ఈ ఈ ర్యాలీకి సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా నేను వందనాలు చెప్తున్నాను. Thank you, thank you.